మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
చెన్న భారతి మాణిక్యము కొడక బైరా చెన్న భారతి గుంటూరు భయవాడ తాలూకా శాపురం సురరెడ్డి పాలెము చెన్న భారతి మహాదండవాణి మూడు మొల్ల మరి ఎట్టుకున్నదే నల్ల రూపనాదే దుఃఖ
జంగం సమాజంలో వెనుకబాటుతనాన్ని మా దృష్టికి తీసుకొచ్చి కొన్ని సంవత్సరాలుగా ఈ వెనుకబాటుతనాన్ని దూరం చేయడం కోసం రాజ్యాంగం ఈ దేశంలోని పౌరులందరికీ కల్పించిన రిజర్వేషన్ సౌకర్యాన్ని ఇప్పటిదాకా ఏ రిజర్వేషన్, ఏ కుల సర్టిఫికేట్ లేని బేడ బుడగ జంగం ఆ సమాజం పట్ల ఆ సమాజం పట్ల జరుగుతున్న అన్యాయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి, గతంలో నేను భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యదర్శిగా వచ్చినప్పుడు అనేక సందర్భాల్లో కొండే గారిని కలవడం జరిగింది, ఈ సమస్యను ప్రస్తావించడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇటీవల రాజీవ్ రంజన్ మిశ్రా ఈ ఎస్సీ సమాజంలో వర్గీకరణ కోసం చేసిన రికమెండేషన్స్ ని క్యాబినెట్ లో చర్చకు వచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో క్యాబినెట్ లో ఈ వర్గీకరణ కారణంగా మాదిగ సమాజానికి న్యాయం జరుగుతుంది, రెల్లి సమాజానికి న్యాయం జరుగుతుంది. కానీ అత్యంత వెనుకబాటు తనంతో ఉండి సంచార జాతులుగా పరిగణించబడుతున్న బేడ బుడగ జంగం జాతులకి తీవ్ర అన్యాయం జరుగుతుంది. వారికి కూడా న్యాయం చేయాలని వారి దృష్టికి తెచ్చినప్పుడు, పక్క రాష్ట్రం తెలంగాణలో న్యాయం చేసిన విషయాన్ని వారి దృష్టికి తెచ్చినప్పుడు వారు వెంటనే వారు వెంటనే స్పందించి ఖచ్చితంగా దీన్ని కూడా, ఎందుకంటే రాజీవ్ రంజన్ మిశ్రా ఈ బేడ బుడగ జంగం సమాజం గురించి ఆలోచించలేదు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని కొద్ది రోజుల్లోనే జరుగుతున్న కులగణన సెన్సస్ లో భాగంగా జిల్లాల వారీగా కులగణన చేస్తాం కాబట్టి దాంట్లో బేడ బుడగ జంగం కూడా చేరుస్తామని వారు ఇచ్చిన మాటకు కట్టుబడి తర్వాత అసెంబ్లీ సమావేశాల్లో అసెంబ్లీ సాక్షిగా ఈ పదిహేను శాతం రిజర్వేషన్ లో ఏదైతే ఏడు పాయింట్ ఐదు శాతం మాల ఉపకులానికి పోతుందో, ఆరు పాయింట్ ఐదు శాతం మాదిగ ఉపకులానికి పోతుందో, అదేవిధంగా ఒక్క శాతాన్ని అటువైపు ఉత్తరాంధ్రలో రెల్లి కులానికి, ఇటువైపు రాయలసీమ ప్రాంతాల్లో బేడ బుడగ జంగానికి కూడా ఇవ్వాలని, కేవలం రిజర్వేషన్ సర్టిఫికెట్లే కాకుండా సర్టిఫికెట్లు మాత్రమే కాకుండా వారికి విద్యలోను ఉద్యోగాల్లోనూ అవకాశాలు కల్పించాలని, ఈ వెనుకబాటుతనాన్ని దూరం చేసుకుని వారి పిల్లలకి ఉజ్వల భవిష్యత్తు అందించాలనే లక్ష్యంతో కొండయ్య గారు చేస్తున్న ఈ పోరాటాన్ని నేను అభినందిస్తూనే వారికి భారతీయ జనతా పార్టీ కొన్ని రోజులుగా వీరి వెంట ఉంటూ ఈ సమస్యను పదే పదే ప్రస్తావిస్తున్న మా సోదరుడు ప్రదీప్ రెడ్డిని కూడా ఈ సందర్భంగా నేను ఈ మీ న్యాయమైన కోరిక తీరేదాకా రాబోయే రోజుల్లో జిల్లా వారీగా కులగణన జరిగిన తర్వాత ఆ ఒక్క శాతంలో బేడ బుడగలు కూడా చేర్చేదాకా మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం, విశ్రమించమని ఈ సందర్భంగా తెలుస్తూ మీ వెంట కూటమి ప్రభుత్వం ఉందని, మీ వెంట చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని, మీ వెంట పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యంగా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఉన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ మీరందరూ ధైర్యంగా ఉండాల్సిందిగా కోరుకుంటూ మీ వెంట మేము కలిసి నడుస్తాం. మీ న్యాయమైన కోరికలు తీర్చేదాకా విశ్రమించమని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. ధన్యవాదాలు.